ఇది వచ్చేసి మనకు Starting basic అండి.
Starting range.
మీకు square feet forty rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
Okay,
ఈ ప్రోడక్ట్ వచ్చేసి జస్ట్ వెల్క్రో సిస్టమ్తో మీకు అటాచ్ అయి ఉంటుంది అనమాట, Stickering type ఉంటుంది.
stickering type.
నెక్స్ట్ రేంజ్ వచ్చేసి మనకి ఇది ట్వంటీ సిక్స్ ఎంఎం అంటారండి, ట్వంటీ సిక్స్ బోల్డ్ సిరీస్ అంటాం దీన్ని.
ఓకే,
ఈ కాంపోనెంట్స్ మొత్తం వచ్చేసి ఇంపోర్టెడ్ కాంపోనెంట్స్ ఉంటాయి.
imported.
ఇప్పుడు మీరు ఇక్కడ కనిపించే ప్లాస్టిక్ కాంపోనెంట్స్, కార్నర్స్ ఇవన్నీ కూడా వచ్చేసి ఇంపోర్టెడ్ క్వాలిటీ ఉంటాయి.
Okay,
minimum life time అయితే six to seven years వస్తుందండి.
six to seven years వస్తుంది.
ఏది ఇది టూ ఫిఫ్టీ రూపీస్ది. ఇదైతే మీకు up to nine ten years వరకు కూడా వస్తుంది లైఫ్.
నైన్ టెన్ అండి.
ఇది ఇలాగా చైన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఆహా, చైన్ మీద వచ్చింది. ఓకే
చైన్ వస్తుంది, ఆ చైన్ ప్రొఫైల్లో లోపలికి వెళ్ళిపోతుంది.
ఓకే,
ఇది లైఫ్ వచ్చేసి చాలా ఎక్కువ ఉంటుంది, దాంతో కంపేర్ చేస్తే డబల్ the life వస్తుంది.
లైఫ్ వస్తుంది.
బాల్కనీస్కి వాటికి ఇలా టూ వే అనమాట, సెకండ్ టూ వే వస్తుంది మీకు.
Two N. Okay okay
wide area ఎంత up to twenty feet thirty feet వరకు కూడా మనం చేసేసుకోవచ్చు. ఇది మీకు ఇది కంప్లీట్ విండ్ ప్రూఫ్ వస్తుంది. ఈ Material దాంతో కంపేర్ చేస్తే ఇది five times better the life వస్తుంది అనమాట.
okay. అవును, చాలా స్ట్రాంగ్, హెవీ ఉంది.
అండ్ హెవీ ఉంటుంది, ప్యూర్ ఫైబర్ ఉంది, ఫైబర్తో ఫైబర్ ఆప్టిక్తో మీకు రెడీ అవుతుంది ఇది.
Okay, hi viewers, welcome to our channel కొత్త సరుకు. ఈరోజు మనం ప్రెజెంట్ ఉన్నాం జీడిమెట్లలోని బ్లాక్ అండ్ వైట్ స్క్రీన్స్ అని. అంటే మనకి ఇప్పుడు మస్కిటోస్ ఉంటాయి కదా, Mosquito doors అనమాట. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే మనకి బయట అంతా కూడా పొల్యూషన్ ఎక్కువైపోయి మొత్తం కూడా దోమలు అనేవి చాలా బాగా ఎక్కువైపోతున్నాయి. ఆ దోమల వల్ల అంతా కూడా మనకి ఫీవర్స్ అండి, అంటే మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్, ఇట్లా రకరకాల ఫీవర్స్ అన్నీ కూడా, హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా ఎక్కువైపోతున్నాయి. సో ఈ Mosquito doors వల్ల చాలా యూస్ఫుల్ అవుతుందండి, మనకి హెల్త్ని కూడా చాలా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట Mosquito doors వల్ల. దీని గురించి డీటెయిల్స్ అవన్నీ కూడా మనం తెలుసుకుందాము సార్ని అడిగి. సో డీటెయిల్స్ కంటే ముందు ఫస్ట్ మనం అడ్రస్ అనేది తెలుసుకుందాం సార్ని అడిగి. Hi sir.
Hi అండి,
ఓకే, సో మీ పేరు సార్?
నా పేరు అశోక్ రెడ్డి అండి.
Ashok Reddy. So black and white screens, white and screens వల్ల మనకి ఏంటి సార్ యూజు, మనకి ప్రొడక్ట్ ఎలా?
యూజ్ ఏం లేదండి, మీకు ఇంట్లోకి మస్కిటోస్ ఇన్ సమ్మర్స్ అండ్ వింటర్స్లో అండ్ అలాగే రైనీ సీజన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్సెక్ట్స్ లోపలికి రాకుండా, మీరు లైట్ వేసారంటే లైట్ చుట్టూ పురుగులు అవి అలా రాకుండా సెక్యూర్ చేస్తుంది అనమాట.
అవును అవును అవును. ఓకే, మనకి ప్రైజెస్ ఎలా ఉంటాయి sir?
Prices అంటే మన దగ్గర ఎకనామికల్ రేంజ్ నుంచి like even starting price forty rupees అండి, మన square feet forty rupees నుంచి up to fifteen hundred rupees వరకు కూడా range, complete remote operated automatic range వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి ఉంటుంది.
Forty rupees. Okay okay, అవైలబుల్ ఉంటుంది. మనకి అంటే ఎక్కడ వరకే, ఎక్కడ వరకు సార్ ఇది అనేది మనకి hyderabad లోనేనా లేకపోతే?
hyderabad సిటీస్, hyderabad లో మొత్తం ఎక్కడైనా సిటీ లిమిట్స్లో అయితే ఇక్కడ నుంచి మేము ఆపరేట్ చేస్తామండి.
ఓకే,
బయట డిస్ట్రిక్ట్స్లో కూడా చాలా వరకు డిస్ట్రిక్ట్స్లో మా డీలర్స్, మా ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళ త్రూ మీకు సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయగలుగుతాం అన్నమాట.
డీలర్స్ ఉన్నారు. ఓకే ఓకే. సో మనకి hyderabad అయితే మనకి సపోజ్ ఈరోజు చెప్పారనుకోండి సార్ మన కస్టమరు, మనకి సర్వీస్ కావాలి అని, ఎమ్మటనే నెక్స్ట్ డే వెళ్తారా?
నెక్స్ట్ డే వెళ్ళిపోతుందండి.
నెక్ నెక్స్ట్ డే వెళ్ళిపోతారు.
ఒకవేళ ఈరోజు కస్టమర్ దగ్గరికి వెళ్ళి మేము మెజర్మెంట్స్ తీసుకుని కస్టమర్ సైడ్ నుంచి ఇవాళ కన్ఫర్మేషన్ వస్తే ఇన్స్టలేషన్ రేపు అయిపోతుంది అయిపోతుంది.
రేపు అయిపోతుంది. ఎన్ని ఎంత టైం పడుతుంది సార్ మనకి ఇది అవ్వడానికి కూడా?
ఏదండి అంటే ఇన్స్టలేషన్ అయితే మీకు ఎక్కువ టైం ఏం పట్టదండి, మాకు ప్రొడక్షన్కి టైం పడుతుంది.
టైం ఏం పడుతుంది?
మీకు ఒక మేము మినిమం ఒక డోర్ చేయాలంటే మాకు three to four hours time పడుతుంది అనమాట.
ఓకే. అండ్ మనకి దీని అడ్రస్ సార్?
అడ్రస్ వచ్చేసి మీకు జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా అండి, near Jeedimetla sub station main address.
Okay okay
Sub station back side వస్తుంది ఈ ఏరియా.
ఓకే, అంతే.
అంతే అండి మీకు అడ్రస్ అంతే, అదే ల్యాండ్ మార్క్.
చాలా మీకు ఈజీ అండి. మెయిన్ రోడ్ నుంచే మనకి జీడిమెట్ల మెయిన్ రోడ్ నుంచి తీసుకొని లెఫ్ట్లో వస్తేనే మీకు స్టార్టింగ్లోనే ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ ప్రొవైడ్ చేస్తాము. అలాగే గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీరు డైరెక్ట్గా అంటే ఎక్కువ పర్చేజ్ ఉన్న వాళ్ళు, లేదు అసలు దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఒకసారి కాంటాక్ట్ అయ్యి మీరు తెలుసుకోవచ్చు. ఇంకా మనం కలెక్షన్ అనేది చూద్దాము స్టార్టింగ్ రేంజ్ నుంచి.
ఇది వచ్చేసి మనకు స్టార్టింగ్ బేసిక్ అండి.
స్టార్టింగ్ రేంజ్ okay
మీకు square feet forty rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి జస్ట్ వెల్క్రో సిస్టమ్తో మీకు అటాచ్ అయి ఉంటుంది అనమాట.
stickering type.
Stickering type ఉంటుంది.
Okay,
ఇది విండోస్కి, చిన్న చిన్న వెంటిలేటర్స్కి వాటికి ఇది ప్రిఫరబుల్ అనమాట మీకు.
అవును, ఓన్లీ విండోస్కి వెంటిలేటర్స్కి మాత్రమే ఇట్లాంటి టైప్ ప్రోడక్ట్ అనేది యూజ్ అవుతుంది.
ఇది ప్రిఫరబుల్ మీకు.
ఓకే,
దీని తర్వాత నెక్స్ట్ రేంజ్ వచ్చేసి మ్యాగ్నెటిక్ అంటారండి.
మ్యాగ్నెటిక్.
ఇది జస్ట్ మ్యాగ్నెటిక్ స్ట్రిప్తో మీకు ఇది ప్లస్ ఇది ఇలా వస్తుంది అనమాట. సేమ్ ఇదే టెక్నాలజీ, ఇది అటాచబుల్, ఇది magnetic type ఉంటుంది అనమాట.
ఓకే, ఇది sticker, magnetic.
Just మీరు ఎలా చేస్తే అటాచ్ అయిపోతుంది.
Okay ఓకే,
ఇది కూడా విండోస్ వరకే ప్రిఫరబుల్ ఉంటుంది, doors వాటికి అయితే పనికిరాదు.
Windows పనికిరాదు. Okay sir.
Next range వచ్చేసి మనకి ఇది ట్వంటీ సిక్స్ ఎంఎం అంటారండి. ట్వంటీ సిక్స్ బోల్డ్ సిరీస్ అంటాం దీన్ని.
ఓకే,
ఇది వచ్చేసి మీకు square feet two fifty rupees నుంచి ఉంటుంది.
two fifty
ఇది వచ్చేసి మీకు స్లైడింగ్ మోడల్ ఉంటుంది అనమాట.
స్లైడింగా? ఓకే,
స్లైడింగ్ అంటారు. ఇది ఒక సైడ్కి మీరు ఇప్పుడు డోర్ మెయిన్ doors, బాల్కనీస్కి, వైడ్ ఏరియాస్ ఎంత పెద్ద ఏరియాస్ ఉన్నా కూడా ఇది ప్రిఫరబుల్ అనమాట.
ఎక్కువ చాలా లుక్ కూడా చాలా బాగుందండి మనకి. ఏమంటే అది పెట్టుకున్నట్టు విండోస్కి పెట్టుకుంటే అదొక డిఫరెంట్ లుక్, ఇలాంటివి పెట్టుకుంటే మన ఇంటికి కూడా మంచి ఒక లుక్, డిజైనర్ లుక్ లాగా ఉంది.
అవునండి. ఇప్పుడు ఏంటంటే అది పెట్టుకుంటే అది ఎప్పుడూ పెట్టుకొని ఉండాల్సి వస్తుంది.
అవును
ఇది మనకు అవసరం లేనప్పుడు ఏంటంటే డే టైంలో మనకు మస్కిటోస్తో ఫ్లైస్తో ఇబ్బంది ఉండదు కాబట్టి ఓపెన్ చేసి పెట్టేసుకోవచ్చు, మీకేం అడ్డం ఉండదు.
అవును,
ఈవినింగ్ టైంలో మీరు జస్ట్ స్టార్ట్ చేసి మీరు క్లోజ్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట, అంతే.
పెట్టేసుకుంటా. Okay sir.
ఇది వచ్చేసి two fifty rupees per square feet ఉంటుందండి.
Square feet ఉంటుంది. ఓకే,
దాని తర్వాత మన దగ్గర థర్టీ త్రీ సిరీస్ అంటామండి.
thirty three series. Okay,
ఈ థర్టీ త్రీ సిరీస్లో వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
three fifty. ఏం difference sir?
మీరు అడగచ్చు డిఫరెన్స్ ఏంటి అని అడగచ్చు దీనికి దీనికి డిఫరెన్స్ వచ్చేసి ఈ థర్టీ త్రీ సిరీస్ దానికి వచ్చేసి కాంపోనెంట్స్ మొత్తం వచ్చేసి ఇంపోర్టెడ్ కాంపోనెంట్స్ ఉంటాయి.
ఇంపోర్టెడ్.
ఇప్పుడు మీరు ఇక్కడ కనిపించే ప్లాస్టిక్ కాంపోనెంట్స్, కార్నర్స్ ఇవన్నీ కూడా వచ్చేసి ఇంపోర్టెడ్ క్వాలిటీ ఉంటాయి.
ఓకే,
అండ్ దీనిలో వాడే మెష్ కూడా మనకి ఇంపోర్టెడ్ క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం మనకు లోకల్ మ్యానుఫ్యాక్చర్, దీని మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మా దగ్గరే అవుతుంది.
ఇంపోర్టెడ్ ఉంటుంది.
ఈ కాంపోనెంట్స్ అన్ని కూడా మేమే మ్యానుఫ్యాక్చర్ చేస్తాము.
Okay, local quality.
ఇది local quality ఉంటుంది. Mesh quality difference ఉంటుంది, కాంపోనెంట్స్ క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే, సో చూసారు కదా మనకి ప్రైస్ రేంజ్ని బట్టి టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ రెండు బెటరే ఉంటాయి, కానీ ఇది త్రీ ఫిఫ్టీ వచ్చేసరికి ఇంపోర్టెడ్ క్వాలిటీ ఉంటుంది.
అండ్ వన్ మోర్ ఇంకో ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ దాంట్లో ఇది డిటాచబుల్ ఉంటుందన్నమాట.
డిటాచబులా?
మనం ఫ్రేమ్ నుంచి బయటికి తీసి మీరు వాష్ చేసుకొని వాటర్తో తీసుకు వాష్ ఏరియాకి తీసుకెళ్ళి వాష్ చేసి కూడా మళ్ళీ తీసుకొచ్చి మీరు ఫిక్స్ సింపుల్గా ఫిక్స్ చేసేసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే, ఇలా పెట్టేసుకోవచ్చు చక్కగా, మనమే హ్యాపీగా చేసుకోవచ్చు. ఓకే, చాలా బాగుంది.
ఇది వచ్చేసి మీకు ఇంకా క్వాలిటీ వైజ్ మీరు అంటే చిన్నపిల్లలు ఉంటారు అని భయపడతారేమో, చిన్నపిల్లలు వచ్చి ఏమన్నా చేసినా కూడా ఇలా ఏమన్నా అయినా కూడా మళ్ళీ just two three times open close చేసామంటే మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది.
అవును. ఏం కాదు. ఓకే, నార్మల్ అయిపోయింది. ఓకే, చాలా బాగుందండి. చక్కగా మనం మంచిగా తీసుకొని వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. చాలామంది ఇందాక మనం చూసినట్టు ఫార్టీ రూపీస్ అట్లా అయితే కనుక ఏదన్నా పడినా కూడా చినిగిపోవడము అట్లా.
ఉంటుంది కొంచెం.
ఇదేంటంటే కొంచెం బెటర్ క్వాలిటీ ఉంది, మనకి లైఫ్ టైం కూడా చాలా లైఫ్ టైం కూడా వస్తుంది. ఇది
మీకు మినిమం లైఫ్ టైం అయితే సిక్స్ టు సెవెన్ ఇయర్స్ వస్తుందండి.
సిక్స్ టు సెవెన్ ఇయర్స్ వస్తుంది.
ఏది ఇది టూ ఫిఫ్టీ రూపీస్ది. ఇదైతే మీకు up to nine ten years వరకు కూడా వస్తుంది లైఫ్.
నైన్ టెన్ ఇయర్స్.
మీకంటే డైరెక్ట్ సన్లైట్ అది అవాయిడ్ చేశారంటే మీకు ఎక్కువ లైఫ్ వస్తుంది.
అవును, సన్లైట్ అవి.
డైరెక్ట్ సన్లైట్ ఉందంటే ఫైవ్ ఇయర్స్ అయితే మినిమం లైఫ్ అయితే వస్తుంది.
Okay sir.
ఇది వచ్చి
నెక్స్ట్ సార్ మనకి దీంట్లో ఏమైనా కలర్ ఆప్షన్స్ ఉన్నాయా? కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
కలర్ ఆప్షన్స్ మీకు ఏంటంటే ఇప్పుడు మీకు బ్లాక్ ఉంటుందండి, తర్వాత గ్రే ఉంటుంది, తర్వాత మనకు బ్లూ తులిప్ అంటారు దాన్ని, బ్లూ తులిప్ ఫ్లవర్స్, తర్వాత పింక్ తులిప్ ఫ్లవర్స్, తర్వాత హార్సెస్, ఇలా colours ఉంటాయన్నమాట.
బ్లాక్, గ్రే. ఓకే. Okay. Horses colours ఉంటాయి.
మీకు కలర్స్కి ప్రైస్ వేరియేషన్ అయితే ఏముండదు, మీరు ఏ కలర్ అయినా చూస్ చేసుకోవచ్చు మెష్లో కూడా, మెష్లో అయితే.
Okay. ఓకే.
ప్లస్ మనకు ఒక ఇది వుడెన్ ఫినిష్ అండి. మీరు ఇది చూసినట్టయితే ఇవి నార్మల్ పౌడర్ కోటింగ్ అంటారు, ఇది వచ్చేసి ఫిల్మ్ కోటింగ్ అంటారు.
Finish. ఓకే,
ఈ వుడెన్ ఫినిష్కి వస్తే మీకు ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది.
ఇంక్రీజ్ అవుతుంది నార్మల్ దానికి దా
మీకు ఏ మోడల్లో అయినా కూడా వుడెన్ ఫినిష్లో చేయగలం మనం.
చేయగలరు. ఓకే. సో చూసారు కదండి, అంటే మీ బడ్జెట్కి తగ్గట్టు ఒక మీడియం రేంజ్లో కావాలంటే మీడియం రేంజ్లో అయిపోతుంది, లేదు కొంచెం బెటర్ క్వాలిటీ కావాలనుకుంటే కనుక ఇట్లా వుడెన్ ఫినిష్లో కూడా మీరు అనేది ఎఫోర్డ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ సార్ ఇది మనకి చూసుకుంటే బిగ్ బిగ్ doors కదా,
బిగ్ డోర్స్కి ఎంత డోర్స్కి ఇది కూడా అంటే ట్వంటీ సిక్స్ సిరీస్ అండి. ఇది నార్మల్ సిరీస్, ఇది వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుంది.
నార్మల్ series.
ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్లో బోల్డ్ సిరీస్ అంటాము.
Okay, bold series.
ఇది కొంచెం క్వాలిటీ ఉంటుంది, దీంతో కంపేర్ చేస్తే ఇది కొంచెం క్వాలిటీ ఉంటుంది.
Okay,
దీనికి ప్రైస్ దీని price just twenty rupees variation ఉంటుంది. ఇది వచ్చేసి టూ థర్టీ రూపీస్ ఉంటుంది మీకు, ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అనమాట.
twenty rupees, two thirty, two fifty rupees ఉంటుంది.
అంతే, జస్ట్ ట్వంటీ రూపీస్ కాబట్టి నేను ఎక్కువ దానికంటే ఒక ట్వంటీ రూపీస్ బెటర్ పెడితే మీకు ఇంకా బెస్ట్ క్వాలిటీ వస్తుంది.
అవును, ఇంకా బెస్ట్ క్వాలిటీ వస్తుంది. Okay,
ఇది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు కింద బాటమ్ ఫ్రీ అంటారండి. మీకు ఇప్పుడు ఆ మోడల్స్కి ఎక్కడైనా చూసుకున్నా కూడా బాటమ్ ఉంటుంది కింద.
బాటమ్ free. Okay. ఓకే.
ఈ దీనికి ఏంటంటే బాటమ్ ఉండదు, జస్ట్ ఒక టూ ఎంఎం ప్లాస్టిక్ స్ట్రిప్ వస్తుంది. మీకు ఎక్కడైనా ఇంట్లో మధ్యలో పార్టీషన్ చేసుకోవాలన్నప్పుడు అడ్డు వస్తుంది, కాళ్ళకి అడ్డు వస్తుంది, లేదంటే ఆఫీసెస్లో ఎక్కడైనా వాడుకోవాలి అడ్డు వస్తుంది.
అవును అవును. ఓకే, బాటమ్ ఫ్రీ.
అలాంటి దానిలోకి బాటమ్ ఫ్రీ అంటారు అనమాట. ఇది ఇలాగా చైన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఆహా, చైన్ మీద వచ్చింది. ఓకే
చైన్ వస్తుంది, ఆ చైన్ ప్రొఫైల్లో లోపలికి వెళ్ళిపోతుంది.
ఓకే,
ఇది లైఫ్ వచ్చేసి చాలా ఎక్కువ ఉంటుంది, దాంతో కంపేర్ చేస్తే డబల్ the life వస్తుంది.
లైఫ్ వస్తుంది.
ఇది వచ్చేసి ప్రైస్ రేంజ్ మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
అండ్ ఇది కూడా డిటాచబుల్ ఉంటుందండి, మీరు పూర్తిగా తీసేసుకోవచ్చు, మీరు వాష్ చేసేసుకొని మళ్ళీ తెచ్చేసి పెట్టేసుకోవచ్చు అనమాట.
డిటాచబుల్. ఓకే, మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఓకే, మనకి ఈజీ టు క్లీన్ కూడా అండి. హ్యాపీగా ఏదైనా క్లీన్ చేసుకోవాలి అంటే ఇట్లా మనం బ్రష్తో కానీ అట్లా ఈజీగా క్లీన్ కూడా చేసేసుకోవచ్చు ఇది.
చేసేసుకోవచ్చు. మీరు రెగ్యులర్ మెయింటెనెన్స్ అంటే దీనికి ఏమి ఉండదండి, జస్ట్ అక్కడ డస్ట్ అది పడకుండా చూసుకోవడం అంతే.
అవును. ఓకే, చూసుకోవచ్చు. Okay sir. Next ఇప్పుడు చూసారు కదండి, మనకి బిగ్ సైజ్ వరకు కూడా అంతా మనకి ఎంత బిగ్ పెద్ద పెద్ద దర్వాజాలు అట్లా ఉన్నా కూడా చక్కగా మనము చేసుకోవచ్చు అనమాట, చిన్న సైజ్ నుంచి కూడా.
మీకు ఇది వచ్చేసి వైడ్ ఏరియాస్ లైక్ బాల్కనీస్ అవి ఉంటాయి కదండి, బాల్కనీస్కి వాటికి ఇలా టూ వే అనమాట.
అవును,
సెకండ్ టూ వే వస్తుంది మీకు.
టూ అండ్ ఓకే ఓకే
వైడ్ ఏరియా ఎంత up to twenty feet thirty feet వరకు కూడా మనం చేసేసుకోవచ్చు. ఇది టూ ప్యానల్, త్రీ ప్యానల్ చేసుకోవచ్చు, ఫోర్ ప్యానల్ చేసుకోవచ్చు. అలా ఎంత వైడ్ ఉన్నా కూడా చేసేసుకోవచ్చు మనం, మన ఇష్టం అది.
ఎన్ని ప్యానెల్స్ అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఓకే, థర్టీ ఫీట్ వరకు చేసుకోవచ్చు.
ఎంతైనా చేసుకోవచ్చు, ఎంతైనా చేసుకుంటే వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓకే, ఎంతన్నా. ఓకే సార్, ఇది ఇప్పుడు మనకి సన్లైట్ కూడా మనకి కొంచెము ఆ రేడియేషన్ అవి మనకి లైట్ ఫోకస్ కూడా తగ్గుతుంది కదా.
అంటే కొంచెం అండి, లైక్ మీకు వెంటిలేషన్ అయితే just fifteen to twenty percent మాత్రమే బ్లాక్ అవుతుంది, అందుకంటే ఎక్కువ బ్లాక్ అవుతుంది.
అవును,
ఎయిర్ ఫ్లో కానీ మనకి, ఎందుకంటే మెయిన్ పర్పస్ ఏంటంటే మస్కిటోస్ అవి రావద్దు, కానీ న్యాచురల్ ఎయిర్ అయితే లోపలికి రావాలి, అది పర్పస్ అండి అంతే.
రాగా న్యాచురల్ ఎయిర్ రావాలి అనుకుంటాం. అవును.
నెక్స్ట్ వచ్చేసి ఇది పుల్ డౌన్ అంటారండి, పుల్ డౌన్ రోలర్ మెష్ అంటాము.
ఓకే,
ఇది వచ్చేసి మీరు ఫ్రీక్వెంట్గా యూస్ చేయము మేము, యూసేజ్ కొంచెం తక్కువ ఉంటుంది అనుకుంటే ఇది ప్రిఫరబుల్ ఉంటుంది.
అవును.
ఎందుకంటే daily regular spring mechanism ఉంటుంది.
okay ఓకే
మీరు డైలీ రెగ్యులర్ యూస్ చేస్తున్నారంటే కొంచెం కంప్లైంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే అయితే మీకు చాలా వర్క్ అవుతుందండి.
ఓకే, తక్కువ యూజ్ చేసేది.
ఇది కూడా ప్రైస్ వచ్చేసి మీకు two fifty rupees starting price ఉంటుందన్నమాట.
Two fifty starting.
దీంట్లో వచ్చేసి మళ్ళీ మీకు విండ్ ప్రూఫ్ ఉండదు అనమాట. అంటే పైన హై రైజ్ అపార్ట్మెంట్స్లో గాలి ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇలా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట.
Okay ఓకే
ఒకవేళ ఇలా వద్దు మాకు ఆప్షన్ అంటే ఈ దీనిలోనే ఇలాగే కావాలి మాకు విండ్ ప్రూఫ్ కావాలనుకుంటే మీకు ఈ ఆప్షన్ వస్తుందన్నమాట.
ఓకే ఓకే, ఇది కొంచెం మనకి గట్టిగా ఉంది.
ఇది వస్తుంది, ఇది గట్టిగా ఉంటుంది, విండ్ ప్రూఫ్ కూడా సైడ్ నుంచి కూడా మీకు ప్యాకప్ అవుతుంది అనమాట. ఎంత గాలి వచ్చినా కూడా ఏమొచ్చినా కూడా మీకు వచ్చే అవకాశం ఉండదు అనమాట.
ఓకే ఓకే, చాలా బాగుంది. మనకి టూ ఫిఫ్టీ రూపీస్ స్టార్టింగ్ అవుతుందండి. ఇది చెప్పేది దాని ప్రైస్ వచ్చేసరికి మీకు స్క్వేర్ ఫీట్ అండి. పర్ స్క్వేర్ ఫీట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవునండి,
ఫార్టీ రూపీస్ కూడా ఉంది, అది స్టార్టింగ్లో చూపించాం. మనకి విండోస్ కదా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అనమాట. అది వచ్చేసరికి మనకి doors పరంగా చూసుకుంటే కనుక పర్ స్క్వేర్ ఫీట్ వచ్చి టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది
ఇవి కూడా మన కంప్లీట్ ఓన్లీ విండోస్కి మాత్రమే యూజ్ అవుతాయి, డోర్స్కి పనికిరావు.
విండోస్కి. అవును. Okay sir.
And next వచ్చేసి ఇది మనకు టూ అండి, టూ దీంట్లో హైబ్రిడ్ అంటారు అనమాట.
ఓకే
దీనిలోనే మనకు మెష్ వస్తుంది. విండోస్కి ఒక విండోకి వేసుకుంటే మనము మనకు వెలుతురు గాలి రావాలనుకున్నప్పుడు మెష్ వాడుకోవచ్చు.
ఓకే,
మనకు వెలుతురు గాలి కూడా అక్కర్లేదనుకున్నప్పుడు ఇది వచ్చేసి హనీ కూమ్ అంటారు. ఇది టెంపరేచర్ కూడా up to three degrees to five degrees వరకు టెంపరేచర్ కంట్రోల్ కూడా చేస్తుంది.
temperature కూడా మేనేజ్ చేస్తుంది.
లైటింగ్ మొత్తం మీకు జీరో అయిపోతుందండి, లైటింగ్ రాదు.
జీరో అవుతుంది.
అంటే మీరు మళ్ళీ ఎక్స్ట్రా కర్టన్స్ బ్లైండ్స్ అవి యూజ్ చేయకుండా ఇది హైబ్రిడ్లో వేసేసుకోవచ్చు అనమాట మీరు.
ఓకే, అవును. ఓకే, మనము టీవీ చూసినప్పుడు చాలామంది ఏంటంటే మనకి బయట గాలి రావాలి, లేకపోతే సన్లైట్ వద్దు అనుకున్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు.
ప్రిఫర్ చేసుకోవచ్చు అండి.
ఓకే, చాలా బాగుంటుంది. ఓకే సార్, ఇది మనకి టూ ఇన్ వన్ ఉంది కదా.
అవును, టూ ఇన్ వన్ ఉంటుంది.
Okay sir. So next మనకి ప్రీమియం రేంజ్లో కూడా మనకి రిమోట్ బటన్ సిస్టమ్ కూడా ఉందని చెప్పారు కదా, అలా కూడా ఉందా మీ దగ్గర ఏమన్నా?
అవునండి అవునండి, ఇది వచ్చేసి మీకు రిమోట్ ఆపరేటింగ్ వస్తుంది.
Remote operating. Okay,
మీకు ఇది కంప్లీట్ విండ్ ప్రూఫ్ వస్తుంది. ఈ మెటీరియల్ దాంతో కంపేర్ చేస్తే ఇది five times better the life వస్తుంది అనమాట.
ఓకే, అవును, చాలా స్ట్రాంగ్, హెవీ ఉంది.
అండ్ హెవీ ఉంటుంది, ప్యూర్ ఫైబర్ ఉంది, ఫైబర్తో ఫైబర్ ఆప్టిక్తో మీకు రెడీ అవుతుంది ఇది.
ఓకే,
ఇది హై రైజ్ అపార్ట్మెంట్స్లో ఎక్కడైనా కూడా up to nineteen feet width వరకు ఇది ఆపరేట్ చేసుకోవచ్చు.
ఇది ఆపరేట్ చేసుకోవచ్చు. ఓకే,
మీకు ఇది వచ్చేసి up to hundred and twenty స్పీడ్లో విండ్ వచ్చి తాకినా కూడా దీనికి ఏమవ్వదు అనమాట.
ఏం కాదు.
మీకు పెద్ద అపార్ట్మెంట్స్కి వెళ్తారు మీరు, బయట ఈవినింగ్ టైంలో బయట కూర్చోవాలి బాల్కనీలో అలా అంటున్నప్పుడు ఇది కొంచెము మేము డబ్బులు బేర్ చేయగలం అనుకున్న వాళ్ళకి ఇది ప్రిఫరబుల్ అండి.
అవును అవును,
ఇది వచ్చేసి మీకు square feet thirteen hundred rupees నుంచి స్టార్ట్ అవుతుంది మనకు.
చేసుకో. థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు చాలామంది ఏం పెట్టుకుంటారంటే మనకి గ్రిల్ సిస్టమ్ పెట్టుకుంటారు బాల్కనీస్లో, కానీ దానివల్ల కూడా కొంచెం దానికంటే కూడా ఇది పెట్టుకుంటే ఇంకా బెటర్ ఉంటుంది, చక్కగా ఫ్రెష్ ఎయిర్ని అదంతా అవును, అవి రాకుండా కూడా ఉంటుంది.
అవును అవునండి, అవును, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది మీకు, మస్కిటోస్ అవి రాకుండా ఆపుతుంది అనమాట.
ఓకే, చాలా బాగుంది. Per square feet thirteen hundred పడుతుంది.
అవునండి
ఓకే, మనకి ఇదంతా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కదా sir?
అవునండి, manufacturing unit.
Okay, manufacturing unit,
మీకు రా Aluminium ఇలా వస్తుందన్నమాట Material అండి.
material, raw material.
మనం వాడేది వచ్చేసి Aluminium వచ్చేసి గ్లోబల్ Aluminium నుంచి తీసుకుంటామండి.
Okay, global aluminium.
Original aluminium, commercial grade aluminium అంటారు, original వాడతామన్నమాట.
Okay okay,
దాన్ని నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనకు పౌడర్ కోటింగ్ అవుతుంది.
powder coating అన్నారు.
Powder coating colour wise మనకు కావాల్సిన కలర్లో పౌడర్ కోటింగ్ అయితే powder coating, film coating అయితే ఫిల్మ్ కోటింగ్ చేయిస్తాం అనమాట.
okay ఓకే, ఇందాక మనం చూసాం కదా వుడెన్ పాలిష్లో అలా బ్లాక్, white colour.
అవునండి, వుడెన్ ఫినిష్ ఉంటుంది, brown and white colours, regular colours ఉంటాయండి.
ఓకే, ఇక్కడ వచ్చేసరికి మనకు పాలిష్ వస్తుంది.
మనకు స్పెషల్ కలర్స్ ఏమన్నా కావాలన్నా చేస్తామండి, బట్ దానికి టైం లిమిట్ అంటూ ఉంటుంది.
ఓకే, చేస్తారు.
Fifteen to twenty days time పడుతుంది.
ఓకే,
మీకు స్పెషల్ కలర్ మా ఇంటీరియర్కు మ్యాచ్ అయ్యే విధంగా కావాలన్నా కూడా మనం చేసిస్తాం చేసిస్తామండి.
అవును, చేసిస్తారు. ఓకే, సో ఇవన్నీ కూడా చూడొచ్చు మనకి ఫ్రేమ్స్ అండి. మనకి చిన్న ఫ్రేమ్ నుంచి పెద్ద సైజు ఫ్రేమ్స్ వరకు కూడా, అంటే మీకు ఎంత తగ్గట్టు ఎంత స్క్వేర్ ఫీట్ కావాలన్నా కూడా ఇట్లా అనేది చక్కగా డిజైన్ చేసి పెట్టారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి మ్యానుఫ్యాక్చరింగ్ వర్క్ అనేది జరుగుతుందండి. ఇక్కడ వర్కర్స్ చూసారు కదా అంతా కూడా శాంపిల్స్.
ఇది శాంపిల్స్ అండి. మేము ఇప్పుడు <clears throat> మీరు ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఆర్డర్ ఇస్తే మా పర్సన్ వచ్చేసి ఈ శాంపిల్ క్యారీ చేస్తారనమాట.
okay ఓకే
మీ దగ్గరకు వచ్చి శాంపిల్ చూపించి మీ క్వాలిటీ అది మీరు ఫీల్ అయ్యి చూసిన తర్వాత మీరు ఏ క్వాలిటీ చూస్ చేసుకుంటారో దాన్ని బట్టి మనం కొటేషన్ ఇస్తాం అన్నమాట.
ఓకే, అంటే మొత్తం కూడా ఇట్లా క్యాటలాగ్ తీసుకెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్
క్యాట్లాగ్ ఉంటుంది, మన క్యాట్లాగ్ చూపిస్తాము, మన దగ్గర ఉన్న మోడల్స్ అండ్ ఫ్యూ శాంపిల్స్ కూడా క్యారీ చేస్తారు మా పర్సన్స్.
క్యారీ చేస్తారు. ఓకే,
అంటే ఇప్పుడు మీరు క్యాట్లాగ్లో క్వాలిటీ అయితే చూడలేరు, సో అందు గురించి మనం శాంపిల్స్ క్యారీ చేసి అక్కడ మీ దగ్గరకు వచ్చినప్పుడు శాంపిల్ తీసుకొచ్చి చూపిస్తాం అన్నమాట.
అవును, శాంపిల్స్ కస్టమర్ చేసుకున్న డిజైన్ బట్టి ఇక్కడ వర్క్ చేస్తారు.
అవునండి అవునండి. ఇప్పుడు మీకు వచ్చేసి brown colour, white colour and wooden finish ఉంటుందన్నమాట.
Okay, wooden finish. Okay,
Wooden ఫినిష్కి మీకు చెప్పినట్టు ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట.
ఇంక్రీజ్ అవుతుంది
ఇది వచ్చేసి వుడెన్ ఫినిష్లో మీకు వాళ్ళు కలర్ వారంటీని మనకు అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కలర్ వారంటీ ఇస్తారనమాట.
Fifteen years.
Fifteen years colour warranty ఉంటుంది.
ఓకే, సో చూసారు కదండి ఇక్కడంతా కూడా వర్క్ ప్రాసెస్ జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసరికి టోటల్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి.
మనకి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. మెయిన్ ఏంటంటే హెల్త్ కూడా చాలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు దీనివల్ల. ప్రైస్ ఎక్కువ అమ్మో దీన్ని ఇలా పెట్టుకోవాలి అనుకుంటే చాలామంది ఏమనుకుంటారంటే ఎంత ప్రైస్ ఉంటుందో, అంటే మేము ఎఫోర్డ్ చేయగలమా లేదా అనే డౌట్ అయితే అవసరం లేదండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సో మీరు ఫ్రేమ్ సైజు మీకు సపోజ్ మీకు ఇది కావాలి అని ఆర్డర్ చేసుకోవాలి, మేము ఇట్లా ఫిట్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక పర్సన్ వచ్చి మీ క్యాటలాగ్స్ అన్నీ తీసుకొచ్చి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి మీకు ఒక వన్ డేలో వాళ్ళ దగ్గర మెటీరియల్ అంతా తెచ్చేసి ఫిట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు చెప్తారు. సార్ ఇప్పుడు మనకి ఒకవేళ కస్టమర్ ఆర్డర్ చేసుకున్నారు, ఆర్డర్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నుంచి ప్యాకింగ్ ఎలా చేస్తారంటే మనకి ఫ్రేమ్స్ కదా, వాళ్ళకి ఏమైనా డ్యామేజ్ అవుతాయి లేకపోతే విరిగిపోతాయి అన్న డౌట్ అయితే ఉంటుంది కదా, మనకి ప్యాకింగ్ చేసింది ఏమైనా రెడీగా ఉందా కస్టమర్?
ఉంటుందండి. బట్ ఉన్నాయండి మనకి ఇప్పుడు రెగ్యులర్గా ఇలా వస్తాయండి.
ఉన్నాయా? ఓకే
మనకి ఇప్పుడు లోకల్లో hyderabad అనుకుంటే జస్ట్ ఇలా తీసుకెళ్ళి మనము అక్కడికి తీసుకెళ్ళి ఇన్స్టాల్ చేస్తాము.
ఓకే,
ఒకవేళ ఇది వచ్చేసి బయటికి వెళ్ళాల్సి ఉంది, బయటికి వెళ్ళేదైతే నీట్గా బబుల్ ప్యాకింగ్తో నీట్గా రోల్ అయ్యి వస్తుంది.
బయటికి వెళ్ళాలి. ఓకే,
ఒకవేళ మీకు డ్యామేజ్ అవుతుందని ఏమైనా ప్రాబ్లం ఉంటే అప్ టు మేము డ్రా ట్రాన్స్పోర్ట్లో ఏమైనా డ్యామేజ్ అవుతే దాని రెస్పాన్సిబిలిటీ మేమే తీసుకుంటామండి, తీసుకుంటాం, ఇబ్బంది.
మీరే తీసుకుంటారు. ఓకే, సో దీనికి ఇప్పుడు ఇదంతా ప్యాకింగ్ సిస్టమ్ చూసాం కదా, మనకి నెక్స్ట్ ఇన్స్టలేషన్ కూడా ఎలా చేస్తారు అనేది కూడా నేను మీకు శాంపిల్గా ఓవర్వ్యూ అనేది చూపిస్తాను. సార్ మనకి ఇదేంటిది ఈ ప్రోడక్ట్ అనేది డిఫరెంట్గా?
ఇది వచ్చేసి ఇన్విజిబుల్ గ్రిల్ అంటారండి.
ఓకే,
ఇప్పుడు మనం హైరైజ్ అపార్ట్మెంట్స్లో బాల్కనీస్కి అక్కడ కూడా మనం నార్మల్ ఐరన్తో గ్రిల్స్ పెద్ద పెద్ద చేసి పెడుతూ ఉంటారు అనమాట.
అవును అవును
ఇప్పుడు దాంట్లో ఉన్న మైనస్ పాయింట్స్ ఏంటంటే మీకు అది పెట్టినా కూడా మీకు లోపల పీజియన్స్ అవి రావడానికి ఉంటుంది అండ్ ఎక్స్టీరియర్ లుక్ అన్నది మీకు డిస్టర్బ్ అవుతుంది.
అవును అవును.
ఇది వచ్చేసి మీకు ఎక్స్టీరియర్ లుక్ డిస్టర్బ్ అవ్వకుండా సేఫ్టీ పర్పస్, అంటే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారు బాల్కనీస్లో వెళ్ళినప్పుడు మీరు భయపడకుండా ఉండాలంటే ఈ సేఫ్టీ గ్రిల్ అనేది వాడతామండి.
ఓకే ఓకే
ఇది పెట్టుకున్నంటే మీకు దీని మధ్య గ్యాప్ వచ్చేసి టూ ఇంచెస్ మాత్రమే ఉంటుంది, అంటే పీజియన్స్ అవి లోపలికి వచ్చే అవకాశం ఉండదన్నమాట.
ఓకే, బర్డ్స్ కానీ చిన్న చిన్న
అండ్ చిన్నపిల్లలకి safety up to four to five hundred weight వరకు ఆపుతుంది అనమాట.
ఫైవ్ హండ్రెడ్కి
ఇది ఫైవ్ హండ్రెడ్ కేజెస్ వరకు వెయిట్, ఒకవేళ చిన్నపిల్లలు ఎవరైనా దాని మీద పడ్డా కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట.
ఉండదు. సో చూసారు కదండి, చాలా బెనిఫిట్ ఉంది ఇది కూడా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మనకి ట్రెండ్ మారుతున్నా కూడా డిజైన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి.
అవునండి.
డిజైన్స్ అన్నీ కూడా ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్లే ఉన్నాయి.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.